ఫ్రెండ్స్, పేపర్ ప్యాటర్న్స్ని యూస్ చేసి బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఫిట్టింగ్ బాగా వస్తుందా? క్రాస్ కట్ బ్లౌజ్కి కానీ, princess cut, princess cut with shape belt, katori, double katori ఇలా బ్లౌజెస్ని కట్ చేయాలి అంటే కటింగ్లో, స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో లింక్ మన యూట్యూబ్ ఛానల్ నేమ్ క్రింద ఉంది, చెక్ చేసుకోండి. నేను ఈ పేపర్ ప్యాటర్న్స్ని యూస్ చేసి బ్లౌజ్ని అయితే కట్ చేసి స్టిచ్ వేసేటప్పుడు మనకి సైడ్ జాయింట్స్ తిన్నగా ప్లస్ గుర్తు రావాలి అంటే స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా చెప్పాను. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ వరకు స్టిచ్ వేసుకోండి, లేదా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా నడుము లూజ్ వరకు అయినా స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్ స్టిచ్ అనేది ఇలా స్ట్రైట్గా రావాలి. ఈ స్టిచ్ పక్కనే ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకుంటే టోటల్గా మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా ప్లస్ గుర్తు వచ్చింది అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే ఫినిషింగ్, ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది.
బ్లౌజ్
స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్కి చూసారా పైపింగ్ ఎంత నీట్గా స్టిచ్ వేశానో. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఈ పేపర్ ప్యాటర్న్స్ని ఎలా అంటే అలా కట్ చేయరు. ఈ పేపర్ ప్యాటర్న్స్ బొటిక్లో మాస్టర్స్ కట్ చేసిన పేపర్ ప్యాటర్న్స్ కాబట్టి ఫిట్టింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు ఈ పేపర్ ప్యాటర్న్స్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి, ఫేస్బుక్లో కమెంట్స్లో ఇస్తాను. అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఫిట్టింగ్తో రెడీ అవుతాయి.
బ్లౌజెస్.